హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఎంతగా సపోర్ట్. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన వీడియో వచ్చి క్యారెట్ రవ్వ లడ్డు అండి. అయిపోతుంది ఇంట్లో కిచెన్లో ఉన్న సరుకులతోటే. దీని ప్రాసెస్ ఏంటన్నా చూసేద్దామా? మేడం ఇదిగోండి, వర్షం, వాతావరణం చూసారా? డాబా పైకి వచ్చాం కానీ చినుకులు పడుతున్నాయి. వాతావరణం వర్షం చక్కగా వచ్చేస్తుంది. ఇదిగో చూడండి, నా ముఖం మీద కట్ట ఇప్పుడు ఇది అదిగో చూసారా? మనకు అప్పటికప్పుడు స్వీట్ తినాలనుకున్నప్పుడు మనం క్యారెట్ లడ్డు ఐదే నిమిషాల్లో అయిపోతుందండి. ఇలా చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఇష్టపడతారు కూడా. ఇలా ఇంకోండి, క్యారెట్ ముక్కలు మనకి ఒకటిన్నర తీసుకోవాలి. ఒకటిన్నర కప్పు మిక్సీలో వేసుకుని వాటర్ వేసుకోకుండా దీన్ని మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో వేసుకుందాం. ఇవి కూడా మెత్తగా పేస్ట్లో పడతాం. ఇంకో పేస్ట్ ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత ఒక జాలీ తీసుకుని ఆ జాలీలోకి మనం ఈ క్యారెట్ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇంకోండి, ఇలా నొక్కుంటూ ఉండాలి. మీకు ఇలాగ ఈజీగా కాకుండా అనుకుంటే ఒక వైట్ క్లాత్ తీసుకుని కాటన్ది ఏ క్లాత్ అయినా దాంట్లో వేసుకుని పిండుకుంటే మనకు వాటర్ అనేది ఇలాగ వచ్చేస్తుంది. ఇదిగోండి, క్యారెట్ తురుము మనకు రసం అర కప్పు వచ్చింది. ఈ తురుము మాత్రం పాడేసుకోకూడదు. కొంత ఏమో మనం ఉప్మా నూకలో వేసుకుందాం, కొంత కావాలంటే మనం ఏపుడు కూడా పెట్టుకోవచ్చు, క్యారెట్ ఏపుడు ఇలాంటిది. జీడిపప్పు రెండు స్పూన్లు నెయ్యి వేసుకుని జీడిపప్పు, బాదం పప్పు ఈ దోరగా వేయించుకోవాలి. ఈ దోరగా వేగిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాం, బౌల్లోకి. ఇదే నెయ్యిలోకి వన్ కప్పు కరాసి యాడ్ చేసుకోవాలి. బాగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత రెండు స్పూన్లు క్యారెట్ తురిమేసుకోవాలి. ఎక్కువ వేసుకోకూడదు. ఇది కలుపుకోవాలి. దీన్ని కూడా మనకు పచ్చివాసన పోయే వరకు కూడా కలపాలి. ఇలా వేగిన తర్వాత మన క్యారెట్ జ్యూస్ని కూడా దీంట్లో వేసేసుకోవాలి. వేసుకుని మొత్తం మీకు కావాలనుకుంటే ఫుడ్ కలర్ కూడా కలుపుకోవచ్చు, ఇంకా కలరింగ్ కావాలనుకుంటే. ఇలా ఇలా బాగా వేగిపోయిన తర్వాత లాగలిక్కు పొడి అర స్పూన్ వేసుకుని ఒక్కసారి కలిపేసుకుని దించేసుకుంటామే.
ఇదిగోండి, మనం బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇదిగోండి, మన బౌల్లోకి ఇలా తీసేసుకుంటాం. వన్ కప్ పంచదార పొడి, జీడిపప్పు పలుకులు కిందకి పైకి మొత్తం పట్టేలా కలిపేసుకోవాలి. పంచదార పొడి కలిపేసుకున్న తర్వాత గోరెచ్చటి పాలు వేసుకుని ఒక కప్పు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి ఉండ చేసుకోవాలి. అలా ఇదిగో ఇలా ఉండ చేసేసుకుని ప్లేట్లో పెట్టేసుకుంటాం. ఇదిగోండి, మన క్యారెట్ లడ్డు రెడీ అయిపోయింది. ఈ ఎవరైనా చుట్టాలు వచ్చినా అప్పటికప్పుడు చేసేసుకుని పెట్టచ్చు ఐదు ఐదు నిమిషాల్లో. అంత సింపుల్గా అయిపోతుంది. ఇలా ఒక్కసారి ట్రై చేయండి.